హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే ముందుగా అందరు రైతులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు వీడియోలో మనం గడియ నరసింహ అనే రైతుని పరిచయం చేస్తున్నాం. ఇది కొలుకులపల్లి గ్రామం, మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా. ప్రస్తుతానికి రంగారెడ్డి, ఫస్ట్ ఇది మాబ్నాడ్ జిల్లా. అయితే ఈరోజు ఈ రైతు ఇక్కడ పొప్పాసు అంటారు, కొన్ని ఏరియాల పొప్పిడి పండు అంటారు. పొప్పిడి పండు, పొప్పాసు ఎన్ని రకాలుగా పిలుస్తారు. పొప్పాసు అనేది ఇక్కడ సాగు చేసిన రైతు గడియ నరసింహ గారు ఉన్నారు. ఈ తోట వలన ఆయనకు ఎంత ఆదాయం వస్తుంది, అదేవిధంగా దీని క్రాప్ ఏ విధంగా ఉంది, దీనికి ఎంత పెట్టుబడి పెట్టిండు, దీని మార్కెట్ వాల్యుయేషన్ ఏ విధంగా ఉంది, ఇలా పక్కా స్నేహితులు అమ్మారంట, దాని రేటు ఏ విధంగా ఉంది, ఈ తోట పైన మొత్తం ఎంత మిగులుతుంది, పూర్తిగా ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అంకుల్.
నమస్తే.
ఎట్లా ఉంది తోట? ఎన్ని సంవత్సరాలు అంకుల్ ఇది పెట్టి మీరు?
ఇప్పుడు సంవత్సరాలు లేదు, 7 నెలలు నడుస్తుంది ఇప్పుడు.
7 నెలల ఈ తోట పెట్టి.
మొన్న ఓట్లు ఎంపీ ఎమ్మెల్యే ఓట్లు పడ్డాక ఇది వేసి 3 రోజులకు ఎమ్మెల్యే ఓట్లు వేసినాం.
ఆహా, ఈ మొక్కలు నాటా?
నాటి.
అంటే అంతకుముందు మీరు నర్సరీ పెట్టి సాగు చేసిరా?
తెచ్చినాం, కొనుక్కొచ్చాం మొక్కలు.
మొక్కలు కొనుక్కొచ్చిరా?
15 రూపాయలకు మొక్క.
ఒక మొక్క 15 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చారు.
కొనుక్కొచ్చాం.
ఏడికెళ్ళి తెచ్చారు అంకుల్ ఇవి?
ఇది కొంగర.
కొంగర నర్సరీ ఉందా అక్కడ?
ఉంది.
కొంగర ఎక్కడ? కొంగర అంటే ఇక్కడ రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ దగ్గర.
రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ దగ్గర మంగళపల్లి.
మంగళపల్లి దగ్గర. ఎంత పడ్డది ఒక మొక్క? 15 రూపాయల?
15, వీడికి వచ్చే వరకల్లా సారితో 16 రూపాయలు అయితే వచ్చింది.
16 రూపాయలు. అంటే చిన్న పాలిథిన్ బ్యాగులో పెట్టి పెంచరా ఇవి?
కవర్స్ ఇదే కవర్లు చికెన్ వస్తున్నాయి, కవర్లు పెట్టి పెంచుతారు వాళ్ళు.
కవర్లో పెట్టి పెంచారు. ఆడికెళ్ళి తీసుకొచ్చే ఒక మొక్కకు 16 రూపాయలు పడ్డది.
పడ్డాయి.
సీడ్ పేరు ఏంటి? ఏం మొక్క, ఏం సీడ్ అంకుల్ ఇది?
ఇది కంటైనరే కంటిన్యూగా.
కంటిన్యూగా సీడ్ పేరు కంటిన్యూగా.
కంటిన్యూ.
ఇంకా వేరే సీడ్ ఎవరైనా వాడిన రైతులు ఉండరా?
ఇక అది 15 నెంబర్ ఆడిన వాళ్ళు ఉంటారు చాలా మంది.
15 నెంబర్. 15 నెంబర్ ఎట్లా ఉంది?
అది రేటు దానికి ఓ రూపాయి తక్కువ చెట్టు, కానీ అది కాపు పొడుగు వస్తుంది కాయ. గాగో గా కాయ లేక
కాయ సైజు వచ్చేస్తుంది. ఇదేమో మధ్యలో కాయ లాకుంది, గుండుగుంది, గుండుకాయ మధ్యలో ఆకారం.
గుండెకాయ. దీని ఇత్తనం ఎట్లా వస్తుంది అంటే గుండుగా
గుండు వచ్చేస్తుంది. పండు స్వీట్ బాగుంటుంది కదా.
స్వీట్ ఉంటుంది. గా మొన్న గాడొకటి రాలిపోతే మగబెట్టి తిన్నది మేము తిన్నాము, చాలా స్వీట్ ఉంది.
మరి రాలిపోతే మాగా పెడుతుంటే చాలా స్వీట్ ఉంది.
మరి చెట్టు మీద ఇంకా బాగుండదు.
పక్కానికి వచ్చినాక బాగుంటుంది.
అగో చెట్టు చూడండి ఎట్లా కూలింది రాత్రి వానగాలి.
వానగాలిగా తెగులా?
అదే పుత్తి తెగులు. అగో అక్కడ అగో ఏరుకోలు తెగులు.
ఏరుకుళ్ళు తెగులు. ఏరుకుళ్ళు తెగులు పోవాలంటే గులకల మంది వేస్తే అలా ఏరుపురుగు చనిపోయిపోతుంది అంకుల్.
ఏమో చూస్తాం, ఇంకా ఆలోచిస్తాగో ఎంత కాయల చెట్టు పడదు.
చెట్టు అడుగునా గులకల మంది వేయాలి. ఇప్పుడు నువ్వు అందులో ఈ మందులు ఏం వాడుతున్నారు దీనికి? డిఏపి ఇది?
డిఏపి
డిఏపి తర్వాత పొటాష్ వాడుతున్నారు కదా.
పొటాషి
డిఏపిలా గులకల మందు బాగా వేసి వేస్తే ఏం కాదు, చెట్టు ఏరుకుళ్ళు చనిపోతుంది.
గులకలు వేయాలంటావు.
గులకలు వేస్తే ఏరుకుళ్ళు అనేది పోతుంది. అది ఏరుకుళ్ళకి వెళ్ళి చెట్టు పడిపోతుంది. చాలా పెద్ద చెట్టు పడిపోయింది ఫ్రెండ్స్. ఇది చెట్టు ఎట్లా ఉందో చూద్దాం.
ఇక చూడు ఎట్లా బాధ బాధ అవుతుంది ఆ చెట్టు.
ఇది చెట్టు చాలా పెద్ద చెట్టు కూలిపోయింది.
ఉయ్యాల చెట్టు పట్టి అటువంటి కాయలు
పాకానికి వచ్చినాయి అవి.
ఇది ఏరుకుళ్ళుకెళ్ళే ఏరుగో చెట్టు మొత్తం ఖరాబ్ అయిపోయి చెట్టు మొత్తం ఇగో ఇది మొత్తం పురుగు పోయి తిన్నది. చెట్టుని తిని చెట్టు వేట ఆపలేక చెట్టు పడిపోయింది. ఊట కాయ ఉన్నది. క్రాప్ ఏదైతే ఉన్నదో ఆ కాయలు అనేది తట్టుకోలేక వజన్కు పడిపోయింది. మీరు ఆ చెట్టు ఖరీదు 1000 రూపాయలు అనుకో, చెట్టుకు
ఖర్చుతోనే 1000 రూపాయలు ఖర్చు ఇప్పటికి.
1000 రూపాయలు ఖర్చు అయింది కాబట్టి. అంకుల్, ఎంత మీరు దీనిపైన ఎంత ఆదాయం వస్తుంది అనుకుంటారు? ఆల్రెడీ మీ రైతులు
మొత్తం మీద దీని మీద ఒక కంటిన్యూగా ఒక 10 లక్షలు కావాలి అనేది ఉంది మా తృప్తి.
మీ తృప్తి 10 లక్షలు కావాలండి. పెట్టుబడి మొత్తం ఎంత? 3 లక్షలు పెట్టారా?
మూడు పెట్టవలసింది. ఇంకా ఇప్పటి నుంచి ఇక మూడు అవుతుంది.
మూడు పెట్టారు. ఎంత, 2 ఎకరాలు ఇది?
2 ఎకరాలు.
3 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టారు. ఇప్పుడు కల్పిస్తే కూలీలకు ఎంత అవుతుంది?
ఒక వరుస వెళ్తే 10,000 అవుతుంది.
ఒక్కసారి కలిస్తే.
ఒక్కసారి కలిస్తే.
ఎట్లా, ఎన్నిసార్లు కలిసిరు?
అట్లా ఏడికి మూడు సార్లు కలిసినాం.
మూడు సార్లు 30,000 రూపాయలు కూలీల ఖర్చులు అయిపోయింది.
అయ్యింది. ఇంకా మేము సతాగా మేము చేసుడు ఓంగా.
మీరిద్దరు, నువ్వు అంటే చేస్తారు.
అట్లా చేసి
ఆంటీ గారు ఈమెనే. ఆంటీ కొంచెం ఇక్కడ చూడండి. ఈమె ఆంటీ గారు. వీళ్ళిద్దరు కలిసి కష్టపడుతారు, భార్య భర్త ఇద్దరు. వీళ్ళతో పాటు కూలీలు కూడా కష్టపడుతారు. క్రాప్ మాత్రం సూపర్ వచ్చింది. వీళ్ళ కష్టానికి న్యాయంగా క్రాప్ వచ్చేసింది. కానీ ఏరుకులు తెగులు వలన అక్కడక్కడ చెట్లు కూలిపోతున్నాయి. దానికి ఏరుకులు తెగులు గులకల మందు అట్లాంటివి వేసి దాన్ని తగ్గించుకోవచ్చు. ఇప్పుడు దీని మార్కెట్ రేట్ ఏ విధంగా ఉంది అంకుల్? ఇంతకుముందు మీ స్నేహితులు అమ్మిన వాళ్ళు ఎంత?
ఇప్పటి వరకు పోయినసారి జోలు చెప్తున్నా.
పోయినసారి ఎంత పోయింది?
ఆఖరి వరకు కూడా 60 రూపాయల దగ్గర కూడా అమ్ముకొచ్చారు.
60 రూపాయలు.
ఇంకా ఎటు పోయి ఇప్పుడు 30-40 ఉన్నా పెద్ద పరకు పడదు ఇక.
30-40 రూపాయలు.
ఉన్నా ఏం పరకు.
60 రూపాయలు పోయినప్పుడు ఎంత మిగిలింది అంకుల్?
వాళ్ళు మనకి చెప్తారు లక్షలు కూడా మిగిలి.
లక్షలు మిగిలి.
మనం
ఒక బులేరా బండి కొండపోతే ఎంత మిగిలి ఉంటుంది? ఆఫ్ ఒక బులేరా బండి 1,00,000 రూపాయలు తీసుకుని ఇప్పుడు ఈ తోట పేరు ఒక 20 బులేర్లలో ఇప్పుడు ఉన్న నిలబడిన పిందె కాడికే చాలు.
ఓ అట్లా 1,00,000 రూపాయలు తీసుకొని వచ్చారు. టన్ను మరి టన్ను.
నిలబడిన కాయ కాడికి.
ఆడికాయ పొరకు వెళ్ళొచ్చు.
ఆ? 20 బులేర్లు వెళ్తుంది. నువ్వు 60 రూపాయలు కాకుండా 30 రూపాయలు వచ్చినా నీకు సూపర్ రేటు, 20 రూపాయలు వచ్చినా మంచి రేటు.
20 వచ్చినా పర్వాలేదు.
కేజీ కాడ.
కానీ మొత్తం 10, 15 ఇట్లా నాలుగు ఐదు ఉంటే లాస్.
10, 15 అంటే కొంచెం లాస్ అవుతుంది. లాస్ కాదు కానీ మీద పడుతుంది, మిగలదు.
మిగిలదు.
అది దాని దాని కాడికి అవుతుంది. ఇప్పుడు వీడికి వెళ్ళి ఒక బులేరా హైదరాబాద్ వేస్తే ఎంత తీసుకుంటారు కిరాయి?
కిరాయా? 3000, 3500 దాకా.
3500 రూపాయలు కిరాయి పోతాయి కదా ఒక బులేరా ఖర్చు.
కూలి వాళ్ళది మరి ఇక మనం తెంపలేం కదా.
మళ్ళీ కటింగ్ చేయడం. మళ్ళీ కటింగ్ తెంపడం.
ఇంకా ఇలా ఎంతమందితో ఎంత అవుతుందో చూడాలి. తెలుసు. ఇంతమంది తెంపితే గిల్లోడు అవుతుంది అని గుర్తు అవుతుంది.
లేదు, ఒక నలుగురు తెంపాలి. దీని పేపర్ ప్యాకింగ్ ఉంటుంది.
పేపర్ ఉంటాయి.
పేపర్ ప్యాకింగ్ చేయాలి కదా.
నలుగురు అయితేనే నలుగురు కావాలి, ఐదుగురు కావాలి, అయితేనే బండి నింపుతాం.
ఐదు మంది వాళ్ళకు ఎంత కూలి ఎంత పడుతుంది ఒక మంచి
ఇక ఇప్పుడు ఈ సీజన్ లేనప్పుడు 300, 350కి వచ్చారు, కానీ అప్పుడు 500, 600 కూడా ఆడతారు.
500, 500 వేసుకో.
500 వేసుకోవాల్సింది
500 అంటే ఒక నాలుగు, ఒక ఐదు మంది వచ్చినా 2500, ఓ ఆరు మంది వచ్చినా కానీ 3000 రూపాయలు కూలీలు అవుతాయి.
అయితే 3,000 దాకా.
పోయినసారి ఒక బులేరా బండి తీసుకుపోయి 1,00,000 రూపాయలు తెచ్చుకున్నారు రైతున్నారు.
ఉన్నారు, తెచ్చిర్రు.
తెచ్చిర్రు. మీకు అంత కాకుండా 50,000 వచ్చినా సంతోషం.
50 వచ్చినా సరే, 40 వచ్చినా సంతే.
బులేరా బండి కాడ
ఇక నేను పెద్దగా పెట్టుకోదలుచుకోలేను. 40 వచ్చినా సరే, నాలుగు సార్లు 40 పోతే ఇక రెండు మూడు మలకలకు ఇది అయిపోతుంది పెట్టుబడి.
40 వచ్చినా సరే. ఆ, ఆ.
డబ్బులు కనుక మిగిలవా?
కనుమ మిగులుతాయి. రెండు సార్లకు పెట్టుబడి అయిపోతే, రెండు మూడు సార్లకు పెట్టుబడి అయిపోతే మిగతా మీ పైసలు మిగులుతాయి.
ఇంకా ఆశ మస్తు ఉంటుంది. అరే మొత్తం 20 లక్షలు రావాలనిపిస్తుంది, వస్తాయా?
20 లక్షలు అంటే 60 రూపాయలు రేటు తగిలితే 20 లక్షలు అలక వచ్చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అయితే రైతు అనేది ఏంటంటే పోయినసారి తెంపిన రైతులకు ఆల్రెడీ 40 రూపాయలు కేజీ, 60 రూపాయలు కేజీ వరకు తగిలిన రైతులు ఉన్నారన్నారు. ఒక బులేరా బండి వేసుకొని పోతే ఒక బులేరా బండి కాడ 1,00,000 రూపాయలు మిగిలిన రైతులు ఉడకంగా ఈయన స్నేహితులు ఉన్నారంట. అంత రేటు నాకు అవసరం లేదు చాలు, నాకు ఒక 30 రూపాయలు తగిలినా సరే, 40 రూపాయలు తగిలినా సరే, లాస్ట్కి 20 రూపాయలు తగిలినా సరే నాకు లాస్ అనేది ఏం కాదు. దీని పేరు 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా దీని మీద ఈ దేవుని పుణ్యాన పంట మంచిగా కాసింది, నా కష్టం తగ్గట్టు పంట కాసిందని అంటున్నాడు రైతు. అదేవిధంగా మంచి రేటు ఉడకంగా తగలాలి. మంచి రేటు ఖచ్చితంగా తగులుతుంది అంకుల్. ఎందుకంటే ఈసారి మాడి పండ్లు సీజన్ అయిపోయింది, ఇప్పుడున్నది ఇదే ఉంది.
అయిపోయింది ఇక. మాకు గదే ఆశ ఉంది, మాకున్న ఆశ గదే ఇక.
మాడి పండ్ల సీజన్,
అప్పుడు బాగా రావు డబ్బులు,
మాడి పండ్ల సీజన్లు రావు. ఎట్లా రావు అంటే మాడి పండ్లు ఉంటాయి కదా మార్కెట్లో, రావు. ఇంకోటి ఇది పొప్పిడి పండు అనేది చాలా మంచిది హెల్త్కు. ఇప్పుడు ప్లేట్లెట్స్ పడిపోయిన పేషెంట్లు ఎవరు అంటే ఇది తింటే ఇమీడియట్గా ప్లేట్లెట్స్ పెరుగుతాయి, కవర్ అవుతుంది.
కవర్ అవుతుంది అంట.
పొప్పిడి పండు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. అందు గురించి చాలామంది రైతులు
అప్పుడు ఎండలల్లా ఇదే ప్రాంతంగా అక్కడ వారితే సేమ్ గిట్లా కాసిపిస్తుండే. కానీ ఈడంగా ఎప్పుడు గీడొక మూత ఎగిరిపోయి డైలీగా పట్టినందుకు నీళ్ళ దెబ్బతోని ఇట్లా పట్టిన చూడు రెండు మూడు దెబ్బలు.
ఓకే ఓకే. తోట అనేది చాలా సూపర్ ఉంది. మీరు కొత్తగా రైతులు ఎవరైనా పెట్టాలనుకుంటే పుప్పిడి తోట సీజన్ తెలుసుకొని పెట్టాలి. ఏ సీజన్లో పెడితే రేటు తగులుతుంది. అందరు పెడుతురని పెడితే ఉడకంగా రేటు తగలదు. సీజన్ తెలుసుకోవాలి. రైతు తెలివి ఎండాల్లో పెట్టిండు, మాడి పండ్ల సీజన్ పోయింది. ఇప్పుడు రేటు మంచి రేటే తగులుతుందని ఆయన నమ్మకం. ఎందుకంటే వేరే పండ్లు అనేది ఏది లేవు ఇప్పుడు, ఓన్లీ ఇవే ఉంటాయి. మెయిన్ మాడి పండ్లు చాలా మార్కెట్ డౌన్ చేస్తుంది. మాడి పండ్ల సీజన్ అనేది ఏకదమ్మున వచ్చేస్తాయి కాబట్టి మార్కెట్ డౌన్ అవుతుంది. ఇప్పుడు మాడి పండ్ల సీజన్ పోయింది కాబట్టి ఈ సీజన్లో మంచి రేటే తగులుతుందని ఆయన నమ్ముతున్నాడు.
పోతే ఇంకా నెల కావాలి మన తలిగి వెళ్ళే వరకు.
నెల కావాలి.
ఇప్పుడు
డే బై డే తెంపుతారా ఎట్లా అంకుల్? ఇవి ఓ రోజు తప్పించి ఓ రోజు తెంపుతారు కదా, కలర్ అంతే.
అది ఇక ఎట్లా కలర్ వస్తే అట్లా తెంపుతాం మనం.
ఇంకా ఇది పెద్ద తోట కదా ఇప్పుడు.
కలర్
ఆల్రెడీ ఈ రెండు కాయలు తెంపాలి. ఈ రెండు కాయలు కలర్ వచ్చేసి మళ్ళీ 2 డేస్కి వస్తున్నాడు.
మళ్ళా ఇంకా ఇప్పుడు ఇది ఇక జర్ర ఇంకా జర్ర ఇటు అగో దానికి ఒక చెట్టు ఉందా?
అవును.
ఇక కడసనాగా తెంపుతుండాలి. మరి ఎప్పుడు కలర్ కనబడితే అప్పుడు తెంపుతున్నాడు.
తెంపుతున్నాడు. అదే.
దాన్ని మనకి ఎట్లా గుర్తు?
డే బై డే వారానికి రెండు సార్లు అన్నది తెంపవాల్సి వారానికి రెండు సార్లు.
ఖచ్చితంగా తెంపాలి. ఖచ్చితంగా తెంపాలి. ఇంకా అయినాక ఎందుకు ఊరుకుంటుంది?
అయినాక వేస్ట్ అయిపోతుంది తెంపకపోతే.
తెంపుతూనే ఉండాలి. లేకపోతే
మేము ఎక్కువ వంకాయలు వేస్తాం.
అదే.
మేము ఎక్కువ వంకాయ పెడతాం.
ఈ సంవత్సరం ఇది పెట్టారా?
ఆ, కొత్తగా నేను చెప్పిన కదా.
కొత్త మీ స్నేహితులు పెట్టారని మీరు పెట్టారు.
అగో వంకాయ కూడా.
ఇగో వేసిన ఇది కూడా మళ్ళా ఎకరం పెట్టినా అది ఇవరకల్లా నీడు ఇళ్ళనే తీసుకొని పోయిండు, దాని దేశం అంతా వాళ్ళకి ఇచ్చాడు ఆయన.
Okay okay.
ఇవరకల్లా ఇంత ఉంది కాబట్టింది.
దీనిపైన ఫైనల్గా మీకు ఎంత రావాలని ఆశ ఉంది అంకుల్, ఈ పొప్పిడి తోట పైన?
ఏం చెప్పుతావు, అది ఎంత రాని.
ఆ, మీకు సంతోషం, మీకు తృప్తి ఎంత మిగిలితే సంతోషం?
కస్తే మస్తు చేసినాము, అదేం వస్తుందో పోతుందో తెలియదు మనకి ఎట్లా ఏమో 10-15 లక్షలు వస్తే చాలు, 10 లక్షలు వస్తే చాలు.
మీ కష్టం తగ్గట్టు ఫలితం. మీ కష్టం తగ్గట్టు ఫలితం ఎంత రావాలి? 10 లక్షలు వస్తే సరిపోతుంది.
చాలు, ఖర్చులు పోను దేవుని పుణ్యాన.
దేవుని ఖర్చు అని 10 లక్షలు వస్తే మీకు సంతోషం.
వస్తే చాలు. ఇక ఆడికే మనకి ఆశ పెట్టుకోవద్దు ఇక.
ఇంకా ఎక్కువ ఆశ అవసరం లేదు.
వస్తే రావచ్చు ఇంకా కూడా కానీ.
మీ వాళ్ళ ఆశ ఎంత ఉందంటే, మా కష్టం ఒక మేము బాగా కష్టపడము, 3 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టినాం కాబట్టి మా కష్టం తగ్గట్టు ఈ 2 ఎకరాల్లో ఒక 10 లక్షలు వస్తే మాకు అంతకంటే సంతోషం ఏం లేదు. ఇంకా ఎక్కువ ఉడకాల వస్తే మనం ఏమొద్దన్నాం, అంత వస్తే చాలు సంతోషం అని అంటుండ్రు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది చూస్తారు కానీ సబ్స్క్రైబర్ చేసుకోవట్లేదు. అందరూ సబ్స్క్రైబర్ చేసుకోరు. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ మీ గురించి నేను ఎంతవరకు అయినా తీసుకొని రిస్క్ తీసుకొని పెట్టగలుగుతా. Okay friends, bye.
ఇక మనం గడ మోటార్.